డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బారావు గారు అంటారు, నోటే ఉంటే మాటకు విలువ వస్తుంది అనే విధంగా ఇక్కడ బిలీనియర్ ముఖేష్ అంబానీ యొక్క కొడుకు యొక్క పెళ్ళి ప్రీ వెడ్డింగే మూడు చోట్ల జరగడం, జామ్నగర్ ఒకటి, లండన్ ఒకటి, ముంబై ఒకటి, మూడు ప్రాంతాల్లో నెలల క్రమాన్ని ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్లు చేసి పెళ్ళికి ప్రపంచాన్ని పిలిచి ప్రపంచంలో ఉన్న దిగ్గజాలను, ముఖ్యమంత్రులను, ఇంటర్నేషనల్ క్రికెటర్స్ను, ఇంటర్నేషనల్ హీరోలను పిలిచి పెళ్లి చేసి ఆ పెళ్ళికి వచ్చిన పెద్దలకు 2 నుంచి 4 కోట్ల గిఫ్టులు ఇచ్చి ఆ పెళ్లిని బంగారు వస్తువులతో నేసుకొని పెళ్లి చేసినటువంటి ఈ ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లి విషయము ఇలా ప్రపంచమే ఒక భూగోళాన్నే ఒక విచిత్రమైన విధంగా చేస్తూ ఉన్నారు. సుమారు 5,000 కోట్లకు పైగా ఖర్చు పెట్టినటువంటి పెళ్లి ఇది. ఏం పెళ్లి? ఏ దేవతల పెళ్లి అన్నా ఈ భూమి మీద జరిగిందా? దేవతల పెళ్లి దేవాన దేవతలకే కాకుండా డబ్బు ఉంటే ఒక మనిషే ఈ విధంగా చేయొచ్చు అని నిరూపిస్తున్నాడు ఈ ముఖేష్ అంబానీ అనంతరం. అసలు అంటే 18 లక్షల కోట్ల రూపాయలకు, 18 లక్షల కోట్ల రూపాయలకు వారసుడైనటువంటి వీళ్ళు ఈ 5,000 కోట్లు అనేది ఒక జనాల మీద ఒక గంట సేపట్లో వసూలు చేయగలరు అనుకో, అఫ్ కోర్స్. కానీ ఎన్ని లక్షల కోట్లున్నా, ఈ భూభాగం మొత్తం ఆస్తులున్నా ఆరోగ్యాన్ని కొని తెచ్చుకోలేము, డబ్బులు పెట్టి కొనలేము. జీవితంలో మనం డబ్బులు ఉంటే ప్రాణాలను కాపాడుకోలేమని చెప్పడానికి ఇలా డబ్బు ఉంటే ఏమైనా చేయొచ్చు అని చెప్పారు, కానీ ప్రాణాన్ని నిలబెట్టుకోవాలని చెప్పడానికి ఈ అనంత్ అంబానీ, ముఖేష్ అంబానీ కొడుకుదే నిదర్శనం. నిజానికి ఇంత లగ్జరీగా బతకాల్సినటువంటి తన కొడుకు ఏసీ కార్లలో కూర్చోలేడు, ఏసీ రూమ్లలో ఉండలేడు, ఏసీ తగిలినా చల్లని గాలి తగిలినా చనిపోతాడు. అంటే చుట్టుముట్టు బంగారు ముద్దనున్నా, ఎంత డబ్బున్నా, ఎంత ఉన్నా, అంటే ఇప్పుడు ఆరోగ్యం సహకరించదు, ఒక స్వీట్ తినలేడు, ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ ఆహారం తినలేడు, లైఫ్ ఎంజాయ్ చేయలేడు, ఇలా జీవితం చల్ల గాలి తగిలితే చనిపోతాడు. ఇంత ప్రమాదకరమైనటువంటి స్థితిలో అంటే ఆరోగ్యాన్ని 18 లక్షల కోట్లు పెట్టి కొనలేము, ఇతరులకు డబ్బులుంటే దావతలు ఇవ్వగలము, ఆ దావతలకు వచ్చిపోతారంటే డబ్బు ఉంటే సుబ్బిగాడిని సుబ్బారావు గారు అంటారేమో కానీ ఆరోగ్యమే మహాబలం, దాన్ని ఆరోగ్యంతోనే ఆనందం ఉంటుందని, ఆరోగ్యంతోనే ఎంజాయ్ చేయవచ్చని, ఆరోగ్యంతోనే ప్రపంచాన్ని జయించినకైనా ఆనందం పొందవచ్చని ఈ ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీని చూసినాక అర్థమవుతా ఉంది. ఇప్పుడు ఈ 2 నెలలు ప్రీ వెడ్డింగ్ షూటింగే కాదు, లండన్లో ఇంకా 2 నెలలు సెప్టెంబర్ వరకు ఆయన పెళ్లి వేడుకలు జరుగుతాయంట.
దానికోసం 300 ఎకరాలతో కూడినటువంటి ఎస్టేట్ స్టోక్స్ పార్క్ హోటల్ను బుక్ చేసినట్టు ఆయన. చూడండి, 300 ఎకరాలలో ఒక హోటల్ బుక్ చేసి ప్రపంచాన్ని మొత్తం పిలిచి, అంటే సుమారు ఒక 4 నెలలు పెళ్లి చేయడం అంటే ఇది ఏంది, ఎలాంటి విషయం అనేది మీరు ఒకసారి చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రపంచానికి ఒకటి అర్థమైంది, ఒకటి బోధపడ్డది. నీవు 18 లక్షల కోట్లకు అధిపతి కాదు, నువ్వు 99 లక్షల కోట్లకు అధిపతి అయినా నీ ఆరోగ్యం క్షీణించినప్పుడు, నీకు చల్లగాలి అయినప్పుడు నువ్వు కథమే. నువ్వు ఎన్ని కోట్లు పెట్టి పెళ్లి చేసుకున్నా ఎంజాయ్ చేయలేని పరిస్థితి ఉన్నది. ఆరోగ్యం సహకరించకపోవడం, ఇక బ్రీతింగ్ తీసుకోలేకపోవడం, ఏదో శ్వాసకోశకు సంబంధించినటువంటి జబ్బు ఉన్నటువంటి ఈ అనంత్ అంబానీ నీకు ఎంత నాలెడ్జ్ ఉందంటే, అంటే డాక్టర్లను పెట్టి కొనొచ్చు కదా. డాక్టర్లు డబ్బు ఉంటే మనం ఎట్లనైనా బతకొచ్చు అనుకుంటాం కదా. డాక్టర్లను కొని హాస్పిటల్సే వాళ్ళు తయారు చేసుకుని ట్రీట్మెంట్ తీసుకోవాలంటే తీసుకోలేని పొజిషను. ఇవాళ ఇలాంటి పరిస్థితిని చూసిన తర్వాత ప్రజలకు కరోనా తర్వాత ఒక విషయం అర్థమైతే, ఈ ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లికి ఇంకొక విషయం బోధపడినట్టు కనబడతా ఉంది. ఇలా ఎవడు కూడా రాజకీయాల్లో కానీ లేకుంటే భవిష్యత్తులో కానీ దొరికింది దొరికినట్టు దోసుకుంటే కూడా ఒరిగేది ఏమి ఉండదు. అడ్డగోలుగా సంపాదన సంపాదించి ఆకలి అంటే భూమి మీద ఉన్నటువంటి జనాల ప్రజల సాధారణ ప్రజల యొక్క ఆకలి కేకలకు కారణాలు కావద్దని, సాధ్యమైనంత వరకు ప్రజలకు అందుబాటులో ఉండి పేదలకు సాయం చేయాలని, దానికి మించిన పుణ్యం ఇంకోటి లేదని, మానవ సేవయే మాధవ సేవని గుర్తించిన వాడే మహాధన్యుడని చెప్పి ఖచ్చితంగా ఎందరో మన పూర్వీకులు, మన శాంట్స్, మన మేధావులు ఎందరో మంది చెప్పినటువంటి సంగతి మనం చూసినాం. మీకు అర్థమైంది కదా. ఆ హీరోకి అన్ని కోట్లు ఉన్నాయి, అన్ని లక్షల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు, కేసీఆర్ ఇన్ని లక్షల కోట్లు సంపాదించిన, అన్ని లక్షల కోట్లు సంపాదించిన, ఆదానీలు, అంబానీలు, నరేంద్ర మోడీలు వీళ్ళంతా దేశ ప్రజలను పీడించి దోసుకొని అన్ని సంస్థలను ఎంబడి పెట్టుకున్న పోయేదేముంది. ఇలా ముఖేష్ అంబానీ చూస్తే మనకు అర్థమవుతున్నది కదా. అంటే ఆరోగ్యం సహకరించినప్పుడు ఎంత తింటావు, ఎంత తింటావు, ఏం తింటావు రోజు అంటే ఏం పేరు వచ్చింది. ఇప్పుడు ముఖేష్ అంబానీ ఎవడు పట్టించుకుంటాడు? గొప్ప వాళ్ళకు ఎవడైనా బిజినెస్ మ్యాన్లు ఉంటే ఏదో పెళ్లికి రామ్ చరణ్ పోయిండు, మహేష్ బాబు పోయిండు, ఇంకెవరు పోయారు, రోహిత్ శర్మ పోయిండు, క్రికెటర్స్ పోయారు, ఆయన ముంబై ఇండియన్స్ ఆడిండు తప్ప, చంద్రబాబు నాయుడు పోయిండు. ఇక ముఖ్యమంత్రులకు ఇంకెవరైనా ఇన్విటేషన్ ఇస్తే పోతారు. అంటే ధనవంతులు ధనవంతులు పిలుచుకొని ప్రపంచంలో ప్రజలను దోషి ఇలా డబ్బులు కలిగిన వాళ్ళు 4 నెలల పెళ్లి చేస్తున్నారంటే ప్రజల మీద, ప్రజలకు ఎక్కడైనా నాకు ప్రజల అంటే కొన్ని ఎక్కడైనా చేసిరేమో కానీ చారిటబుల్ ట్రస్టులు పెట్టి ఏమైనా చేస్తున్నారేమో కానీ ఇంకా పెద్ద ఎత్తున 4 నెలలు కనుక ఈ దేశంలో ఉన్న పేదరికాన్ని మారుస్తామని వాళ్ళు అనుకుంటే అనేక సమస్యలు, అనేక జీవనోపాధి లేని కుటుంబాలకు జీవితాన్ని ఇస్తే దాన్ని దేవాలయం కట్టి పూజిస్తారు తప్ప ఈ 4 నెలల పెళ్లిలు, ఈ 300 ఎకరాలలో హోటళ్లలో ఇలా సెలబ్రిటీలు చేసి తాగి పండుకొని పొలరాడేటువంటి పనులకు మీరు ప్రోత్సాహాలు ఇవ్వడం, ఇలా ఒక్కొక్క ఒక నెల రీఛార్జ్ 100 రూపాయలు పెంచి 200 కోట్లు బలిచిన వాళ్ళకి ఇచ్చిరంటే ఇది ఏం బలిచిన పార్టీలు, ఇది ఎలాంటి దేశ భవిష్యత్తు మీద మీరందరూ కామెంట్ చేయాలని కోరుకుంటూ AVM channel like చేసి షేర్ చేసి ప్రజల్లోకి పంపాలి. వాస్తవమైన పరిస్థితులు ఇలా ఉన్నాయి. పెళ్లి చేసుకోవడం అంటే ఎలా ఉండాలి అంటే మనం పేదోళ్ళం ఏం చేస్తామంటే 2-3 రోజుల తంత ముగిసిపోతుంది, పనిలో మేము అవుతాం, ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. ఆరోగ్యం లేని వాళ్ళు, ఆనందం పొందలేని వాళ్ళు 4 నెలలు 5,000 కోట్లు విచ్చలవిడియే ఖర్చులు. చివరికి ఈ అన్ని ఖర్చులకు కారణం ఏమై ఉండాలి? ఆనందం అయి ఉండాలి. ఆ ఆనందం లేనప్పుడు ఏమున్నా ఒకటి అంటే డబ్బుతోనే ఆనందం కొనలేమని, ఆరోగ్యాన్ని ఆనందం కొనలేమనేది ఈ వీడియో యొక్క నీతి. ఈ నీతి మీద ఖచ్చితంగా మీరు ఈ వాస్తవమైన ఈ వీడియో మీద మీరు కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.